హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ టైంకి ఆ టైము, ఏ డేట్కి ఆ డేటు అన్నీ కూడాను ఎప్పటికప్పుడు చక్కగా అందరికీ అన్నీ సమకూరుతూ ఉండేవి. రేషన్ బియ్యం కావచ్చు, రేషన్ కావచ్చు, లేకపోతే అమ్మఒడి కావచ్చు, ఈ విద్యావందన ఇట్లాంటివన్నీ మొత్తం మొత్తం ఏ పథకాలైతే ఆయన ఇచ్చాడో 99% ఆయన ఏవైతే ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఎలా అయితే నిలబెట్టుకున్నాడో అలాగూ అసలు పాపం ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చుకునేవాడో తెలియదు, ఏం చేసేవాడో తెలియదు. అంటే అప్పులు కూడా అప్పులు చేశాడు, అప్పులు చేశాడని ఓ బాదుకుని వీళ్ళు నానా యాగి చేశారు. కానీ అప్పులు చేయాల్సి ఆర్బీఐ దీనికి చేయాల్సిన అప్పుల కంటే కూడాను చెయ్యదగిన అప్పుల కంటే కూడా చాలా తక్కువగా చేశారని పార్లమెంట్లో చాలాసార్లు చెప్పారు కేంద్ర మంత్రుల ద్వారా, మంత్రులు యొక్క అనేక మంది చెప్పారు. కానీ ఏంటంటే ఊరికే అదొక రకమైన ఒక నోటి వాటంగా చెప్పేసుకుపోతూ ఉండేవాళ్ళు. ఇవాళ మేము అది చేస్తాము, ఇది చేస్తాము, జగన్ చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు, మేము అంతకంటే ఎక్కువ ఇస్తాము, ఆ జగన్ తక్కువ ఇచ్చాడు, మంచాడు కాదు అన్నట్టుగా ప్రచారం చేశారు. మా రోజుల్లో ఇది ఎట్లా ఉందంటే, మా రోజుల్లో జయమాలిని, జ్యోతిలక్ష్మి చాలా ఫేమస్గా ఉండేవాళ్ళండి. హీరో హీరోయిన్లు ఎంత ఫేమస్సో ఆ రోజుల్లో ఎన్టీఆర్, ఎన్టీ రామారావు కావచ్చు, వాణిశ్రీ కావచ్చు, లేకపోతే ఇట్లాంటి వాళ్ళందరూ సోకాళ్ళు హీరోయిన్ విజయ నిర్మల, నాగేశ్వరరావు, వీళ్ళందరూ ఎట్లా ఉండేవాళ్ళు అట్లా. అయితే ఒక డేరా టాకీస్లో మామూలుగా వాళ్ళ పాటలు వేస్తూ ఆనందించుకుంటూ ఉండేవాళ్ళు. స్టేజ్ మీద డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఆ పాటలు పాడి ఆ మైకుల్లో పెట్టి ఆ జయమాలిని, జ్యోతిలక్ష్మి, జ్యోతిలక్ష్మి చీర కట్టింది అని ఇట్లాంటి పాటలు ఏవో పాడుతూ ఉండేవాళ్ళు అనమాట. వస్తూ ఉండేవి, దానికి అమ్మాయిలు డ్యాన్సులు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే అవి చూసేవాళ్ళు ఇంకొంతమంది ఏం చేస్తారంటే, వీళ్ళేంటి చేసేది, మేము అసలు ఏకంగా జయమాలిని జ్యోతిలక్ష్మినే తెస్తాము, వీళ్ళు ఏదో డేరా హాల్లో ఏదో రికార్డింగ్ డ్యాన్సులు చేస్తున్నారు వీళ్ళు, యాక్చువల్గా మేము అసలైన నటీమణులనే తెస్తాము, నర్తకుల్లే అని చెప్పి చెప్తారు. అట్లా జనాలందరినీ పోగేస్తారు, అట్లా అందరి దగ్గర టిక్కెట్లు వసూలు చేస్తారు. సరే, అందరూ వచ్చారు, వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తారు, వస్తారు, మంచిగా జిగేలు అనే డ్రెస్సులు వేసుకుని వచ్చేస్తారు, స్కర్ట్లు జాకెట్లు వేసుకుని స్కర్టులు చక్కగా అర్ధనగ్నంగా వస్తారని కూడా వీళ్ళు చెప్పారనమాట. అయితే తీరా చూస్తే అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆ స్టేజ్ మీద ఎవరెవరో డ్యాన్సులు చేస్తున్నారు. అదేంటండి ఎవరెవరో చేస్తున్నారు, ఎవరే వేరే వాళ్ళు చేస్తున్నారు డ్యాన్సులు అంటే, లేదు లేదు ఇదిగుదిగుదిగో అక్కడ దాకా వచ్చింది, వాళ్ళ కారు అక్కడ దాకా వచ్చింది, ఇక్కడికి వస్తుంది, ఇద్దరు వస్తున్నారు, అక్క చెల్లెళ్ళు ఇద్దరు వస్తున్నారు, జ్యోతిలక్ష్మి జయమాలిని అని చెప్పడం.
తీరా చూస్తే సాయంకాలం వరకు, రాత్రి వరకు ఎవ్వరు రారనమాట. తీరా చూస్తే అక్కడ ఆగం ఆగం గందరగోళం. అంతే ఏంటంటే వీడేదో డేరా హాల్లో ఏదో మామూలు రికార్డింగ్ డ్యాన్సులు పెడుతున్నారు, మేము అంతకంటే అసలు ఒరిజినల్ వాళ్ళనే తెస్తాం అన్నట్టుగాను జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తున్నాడు కానీ మేము ఇంతకంటే గొప్పగా చేస్తాము అని చెప్పి ప్రభుత్వంలో మొత్తం ప్రభుత్వాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు ఇప్పుడు ఈ కూటమి. తీరా చూస్తే ఒక్కొక్కటి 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 ఎగ్గొట్టడం, తల్లికి వందనం, సిలిండర్లు, ఏదో సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నారు, ఒకటన్నా ఇస్తామని కూడా అనలేదు కనీసం. సరే, అయితే ఇప్పుడు బియ్యం బండి ఎవరైతే జగన్ పాలనలో 9260 MDU వాహనాల ద్వారా రాష్ట్రంలో 1.49 కోట్ల మంది, 1,49,00,000 కోట్ల మంది రేషన్ కార్డు దారులకు ఇంటి వద్దనే ఇప్పటిదాకా నాణ్యమైన సార్టెక్స్ బియ్యం, అంటే బియ్యం బ్రాండ్ అనమాట, బియ్యం పంపిణీ అంటే సన్న బియ్యం అండి అవి సమర్థనీయంగా జరిగిందనమాట. ఈ చంద్రబాబు గారు వచ్చి జగన్ ఇచ్చే మందు కంటే నేను గొప్పగా ఇస్తాను, నాణ్యమైన మందు ఇస్తాను, జగన్ ఇచ్చే కంటే తల్లి వందనం, అమ్మ ఒడి కంటే తల్లి వందనం చేస్తాం అని చెప్పి సరే తల్లులందరికీ కూడా తద్దినాలు పెట్టేసేసాడు, బాగుంది, ఆయన ప్రభుత్వం పెట్టింది, ఆయన గురించి మాట్లాడటలేదు మనం. అయితే ఇప్పుడు ఈ బియ్యం బండి కూడా బ్రేకులు పడిపోయినాయి అనమాట. ఇంటింటి వద్దకే రేషన్ ఇచ్చేది కాస్త ఇప్పుడు ఎవరు ఏది ఇవ్వటం లేదనమాట. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళు ఎవరైతే వాహన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడాను అక్రమాలు చేస్తున్నారు, అక్రమాలు అన్యాయాలు చేస్తున్నారు, రేషన్ బియ్యాన్ని అక్రమంగా ఎక్కడెక్కడో తొలగిస్తున్నారని అభాండాలు వేశారనమాట. అభాండాలు వాళ్ళు నిజానికి అంటే ఎందుకంటే అక్కడ డ్రైవర్లు ఆపరేటర్స్ ఉంటారు కదా, MDO operators, అవి MDU operators, వీళ్ళందరూ కూడాను ఒకసారేమో ఆ MDU operators బాగాలేరు, వాళ్ళు అక్రమాలు చేస్తున్నారు అంటారు. ఇంకొకసారి ఏమంటారంటే ఇంతమందికి జీతాలు ఇవ్వటం అంటే చాలా వేస్టు, చాలా మొత్తానికి అసలు మొత్తం తీసేసేయాలి, ఎవరికి వాళ్ళు డిపోలకే వెళ్ళి తీసేవాళ్ళు చేసుకోవాలి, ఎందుకంటే ఈ బియ్యం బండి వల్ల చాలామంది చాలా రకరకాలుగా అక్రమాలు చేస్తున్నారు, ఇంతమంది ఈ డ్రైవర్లు కూడాను చాలా అన్యాయాలు చేస్తున్నారు అన్నట్టుగా డ్రైవర్లకి డబ్బులు ఇవ్వలేకపోతున్నాం మేము, వీటన్నిటికీ కూడాను సొమ్ములు లేవు అని చెప్తారన్నమాట. వీటిని అన్నిటికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అటకెక్కించడానికని ఒక్కొక్క రకమైన ప్లానింగ్ అనమాట ఇది. అట్లాగే నేను జ్యోతిలక్ష్మిను జయమాలిని కథ చెప్పినట్టుగాను ఆ జగన్ ఇచ్చేవి ఇవ్వలేదు, ఇవ్వకుండాను ఇవి కూడాను ఇంటికి పోయి ప్రతిసారి ప్రతి వాళ్ళు కూడాను ఆ డిపోలకు పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినవన్నీ కూడాను ఇవి వేరే వేరే రాష్ట్రాలు కూడాను ఇది ఏపీ ఆదర్శంగా తీసుకుని కేరళలో ఇంటి వద్దకే రేషన్ బియ్యం, అరవింద్ కేజ్రీవాల్ కూడా చేశాడండి ఆయన. తర్వాత కర్ణాటకలో కూడా ఇంటిగ్రేషన్, తర్వాత తమిళనాడులో కూడా ఇట్లాగే ఎంతోమంది ఎన్నో ఒక స్ఫూర్తితో, ఒక ఇన్స్పిరేషన్తో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు చేస్తుంటే ఉన్నవి కూడా ఊడబెరికేసేసి ఇక్కడ అదేమంటే లేదు లేదు అంటే ఏదో ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగాను ఏదో డ్యాన్స్ చేసే డ్యాన్సర్ ఉంటుంది, డ్యాన్సర్ అంటే అది రాకపోతే, ఆవిడకి రాకపోతే, ఆ డ్యాన్స్ చేయటం రాకపోతే, చేయలేకపోతే లేదు లేదు ఆ మృదంగం వాడు మంచివాడు కాదు, బాగాలేడు, బాగా చేయటం లేదు, అసలు వాడు సరిగా మోగించటం లేదు, సరిగా వాయించటం లేదు అన్నట్టుగాను. ఇప్పుడు ఈ డబ్బులన్నీ ఇంత ఖర్చు అవుతాయని, ఖర్చులన్నీ ఎందుకు వాళ్ళకి వాళ్ళు అంటే వ్యాన్లు, పెట్రోలు, ఈ బండిలకు పెట్రోల్ డీజిల్ కావాలి, బండి నడిపేవాడు కావాలి, మళ్ళీ ఆపరేటర్ కావాలి, అక్కడ వాటితో పాటు ఒకళ్ళు ఇద్దరు అసిస్టెంట్లు కావాలి, ఇవన్నీ డబ్బులు అవన్నీ పంచటానికి, బియ్యం పంచటానికి. సో ఆ బియ్యం అట్లాగే మరి ఆ బియ్యం కూడాను సార్టెక్స్ బియ్యం వేరే బియ్యం ఇస్తున్నారో మరి మనకు తెలియదు. కానీ ఎండియు వాహనాల లబ్ధిదారుల సంఖ్య బీసీ 3945, ఎస్సీ 2411, ఈబీసీ 1509, ఎస్టీ 701, మైనారిటీ 604, క్రిస్టియన్ 90. సో ఇట్లా ఉన్నారనమాట లబ్ధిదారులందరూ కూడా. ఇంతమంది వాహనాల ద్వారా లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా గుండు సున్నా జరిగింది. ఎందుకంటే చాలామంది ఏదైనానండి ఒకటి ఏం చెప్పాలంటే ఒకటి సుఖానికి అలవాటు పడిన ప్రాణం కష్టపడాలంటే చాలా మొరాయిస్తుందన్నమాట శరీరం. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడాను ఎదురు తిరుగుతున్నారు, వీళ్ళందరూ కూడాను చాలా చాలా డిస్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు వీళ్ళందరూ. కాబట్టి ఏంటంటే మరి రాబోయే కాలంలో ఇంకా ఈ 5 సంవత్సరాలు గడ్డు కాలం అనే చెప్పాలి ఈ కూటమి ప్రభుత్వానికి. కానీ ఏంటంటే మేము అట్లాగే చేస్తాం, ఏముంది ఏముంది అని వాళ్ళకున్న మీడియా బలంతో ఏం చేసినా చేయొచ్చు కానివ్వండి, ప్రజలకి మాత్రం ఒకటి కంటకంగానే ఉందన్నమాట. సో అది బియ్యం బండి కాస్త అటకెక్కిచ్చేసేసారు. ఈ బియ్యం బండి గోవిందా గోవిందా అనే పరిస్థితిలో ఉంది. అదేమంటేనేమో వాళ్ళు బాగాలేదు, వీళ్ళు బాగాలేరు, వాళ్ళు అక్రమం చేస్తున్నారు, వీళ్ళ ఏదో ఒకటి ఎవడో ఒకటి మీద రుద్ది పాడేస్తే ముందు అమ్మో నిజంగానేనా ఇంతమంది వీళ్ళందరూ అక్రమం చేస్తున్నారా ఈ బియ్యం బండిలు వాళ్ళు ఆపరేటర్స్ అందరూ కూడా అనుకుని వాళ్ళందరూ జనాలు కొంచెం ఒక రకమైన వాళ్ళ మీద కోపం తెచ్చుకోవటం అనమాట. కాబట్టి ఏంటంటే ఇంకా రాబోయే కాలంలో వీటన్నిటికీ ఒక నమస్కారం చెప్పేసేస్తారు, నమస్కారం చెప్పేస్తుంది కూటమి ప్రభుత్వం. జనాలు కూడాను వాళ్ళు కూడా అలవాటు పడిపోతారు ఈ 4-5 సంవత్సరాలు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.